నెల్లూరు రూరల్ రెండవ డివిజన్ పెద్ద చెరుకూరు జనసంద్రాన్ని తలపించింది. వేలాదిగా తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు ప్రజలతో వీధులు కిక్కిరిసిపోయాయి, పసుపుమయమయ్యాయి. మూడు పార్టీల జెండాలు రెపరెపలాడుతూ స్థానికంగా ఉత్సాహం ఉరకలెత్తింది. వేలాది మంది ప్రజల మధ్య నెల్లూరు పార్లమెంట్ ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొన్నారు. నేతలకు నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్రచార రథంపై ఎక్కిన నేతలు ప్రజలకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ప్రచారంలో ఇంటింటికి తిరుగుతూ ఓట్లు అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్ అని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వచ్చి జిల్లా అభివృద్ధి చెందుతుందన్నారు.
ఎన్నికల ప్రచారానికి పెద్ద చెరుకూరుకి రావడం, మీ అందరినీ చూడడం చాలా సంతోషం. మీకు ఒకటి చెప్పాలి నేను, మనకి ఈ ఐదు సంవత్సరాలు అభివృద్ధి అనేది కనపడటం లేదు. అది మీ అందరికి కూడా తెలుసు. మన పరిస్థితులు ఏందో, ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మనం. ఈరోజు మన పరిస్థితి, మనము కానీ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టకపోతే పరిస్థితులు దారుణంగా తయారవుతాయి. ఈరోజు మనము ఎన్డీఏ కూటమిలో మనము భాగస్థులుగా ఉన్నాము. బీజేపీ, జనసేన, తెలుగుదేశం. మనకి ఈరోజు ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. అట్లే ఇక్కడ కూడా మనము ఖచ్చితంగా గెలుస్తున్నాము. అభివృద్ధి మనకి ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అభివృద్ధికి మనకి ఎన్డీఏ ప్రభుత్వం మనకి ఢిల్లీలో ఖచ్చితంగా వస్తుంది కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా మనకి మంచి జరగద్ది. మనకి మంచి అంటే మీ అందరికి కూడా మంచి జరగద్ది. ఈ మధ్యకాలంలో మీరు కూడా మీ అందరికీ తెలుసు, ఏ పరిస్థితుల్లో కూడా ఏది కూడా ముందుకు పోవటం లేదు. ఒకటే సబ్జెక్ట్. ఇప్పుడు మీకు తెలిసిన నాకు నాకు పోటీగా నిలబడుతున్న విజయసాయి రెడ్డి ఎటువంటి వ్యక్తి? అతన్ని నిన్నటి వరకు ఆయన వైజాగ్లో ఎక్కడ భూమి కనపడినా, ఎక్కడ ఏదన్నా దొరికిందంటే దాన్ని కేసులు పెట్టించో ఇంకోటో చేసో ఏదో ఒకటి చేసి ఆక్రమించుకోవడం, భూ కబ్జాలు, అక్కడ అలిసిపోయి మొత్తం జనాలు అలిసిపోయి నెల్లూరుకు పంపించారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అటువంటి వ్యక్తికి వేసేదానికంటే నాది క్లీన్ చిట్, అతనిది ఛార్జ్ షీట్. మీ అందరు గుర్తుపెట్టుకొని ఓటు మీరు గమనించుకోండి. ఏంటి అట్లే మీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి, అతను పద్నాలుగో తేదీ ఎలక్షన్లు పదమూడు పద్నాలుగో తేదీ మళ్ళీ మీరు ఫోన్ చేయండి, ఆ ఫోన్కి జవాబు ఉండదు. ఆ జవాబు రావాలంటే మీరు శ్రీధర్ని గెలిపించుకోండి. ఎందుకు?
తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోరా గెలుపు మనదే. ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఎన్నెలొచ్చే నెల్లూరుకు, ఇన్నాళ్ళ కన్నే రండి నెల్లూరు. లేదుగా తన సాయం అస్సలు పొందని ఏ ఊరు, అందరి ప్రేమతో తను శిఖరం ఎత్తుకు వెళ్ళారు. తన దారి తీరు జనం జనం తన పేరు ప్రభంజనం, మన వేమిరెడ్డి అంటే వేకువ ఆ భాగ్యుల వెలుగు రేఖవా. వేమిరెడ్డి ప్రభాకరన్నే ఉంటే వేల పండగలన్నీ ఒక్కసారి వెల్లువైనట్టే. తెలుగుదేశం జెండా బట్టి కదిలాడంటే ఇంకా తేట తెల్లం రాసుకోర గెలుపు మనదే. యుద్ధాలు ఎన్నో చేసి ఇక్కడి దాకా వచ్చారు, ఏ అర్ధరాత్రి ఆపదన్నా గుర్తొచ్చే పేరు. మానవ సేవే కాదు మానవ సేవ ఎంతో చేశారు, ఇట్లాంటి నాయకుడుంటే ఇంకెంతో చేస్తారు. ఎన్ని ఎత్తినాడు పసుపు జెండా, ప్రజాసేవకే అంకితమై వచ్చాడు మనపై బాధ్యతతో. వేమిరెడ్డి సైన్యమై మనముందామన్నా, మనకు ఏమి రాని ధీమాగా బతికేద్దామన్నా.
అణుశక్తికి కోటి రెట్లు మీ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే చంద్రబాబు.